అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం ఆరవ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. ఇది నా తరపున చిన్న కానుక అంటూ ఒక చీరనిచ్చింది ఆవిడ. లిఖిత ఆ చీర తీసుకోవడానికి కాస్త మొహమాట పడింది. తీసుకోమ్మా, మీ అమ్మిస్తుందనుకో అంటూ వశీకర్ వైపు చూసింది ఆ పెద్దావిడ. తీసుకో అన్నట్టు లిఖిత వైపు చూశాడు వశీకర్. లిఖిత ఆ చీర తీసుకొని ఆమె కాళ్లకు దండం పెట్టింది. సంతోషంగా ఉండండి అని దీవించి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు వాళ్ళు. వశీకర్ లిఖిత తమ రూమ్లోకి వచ్చారు. లోపలికి వస్తూనే రత్నకి కాల్ చేశాడు వశీకర్. రత్న కాల్ లిఫ్ట్ చేస్తూనే పకపక నవ్వుతూ అందరూ విష్ చేశారా అన్నాడు రత్న. ఏంట్రా నీ అల్లరి పనులు, లిఖిత భయపడిపోయింది తెలుసా అన్నాడు వశీకర్. మా చెల్లి ఏం భయపడదు, నువ్వే భయపడుంటావు కానీ దాన్ని కవర్ చేస్తున్నావు అన్నాడు రత్న. అంత లేదులే కానీ ఎందుకు పాపం ఆ హోటల్ వాళ్ళని ఇబ్బంది పెట్టావు అన్నాడు వశీకర్. వాళ్ళేమీ ఇబ్బంది పడలేదు కానీ నువ్వేంటి ఇంటి దగ్గర ఫస్ట్ నైట్ అంటే ఆట పట్టిస్తారు. హోటల్ కాబట్టి తప్పించుకున్నానని అనుకున్నావా, అందుకే ఇలా ప్లాన్ చేశాను అన్నాడు రత్న. చిన్నగా నవ్వాడు వశీకర్. నవ్వడం కాదురా, తర్వాత జనరేషన్కి వాళ్ళకి మీ ఫస్ట్ నైట్ ముచ్చట్లు చెప్పాలి అంటే ఏం చెప్తావు? ఇదిగో ఇలా ఏమైనా ట్విస్ట్ ఉంటేనే కదా మీ ఫస్ట్ నైట్ గురించి ఎవరికైనా ఏమైనా చెప్పొచ్చు కథలు కథలుగా. అందుకే నేను ఇలా ప్లాన్ చేశాను అని అంటాడు రత్న. ఏది మర్చిపోను, అంతా గుర్తుపెట్టుకుంటాను. ఇంతకింత నీకు సర్ప్రైజులు ఇవ్వకపోతే నా పేరు వశీకరే కాదు చూసుకో. చూద్దాంలేరా, ముందు మాట్లాపి పని చూడరా అంటూ ఉంటానంటూ కాల్ కట్ చేశాడు రత్న. ఫోన్ పక్కన పెట్టి చిన్నగా నవ్వుకున్నాడు వశీకర్. అది గమనించిన లిఖిత, మీరెప్పుడు ఎందుకండి మీలో మీరే నవ్వుకుంటూ ఉంటారు అంది లిఖిత. నాలో నేను నవ్వుకుంటానా, ఎప్పుడు నవ్వాను అన్నాడు వశీకర్. ఇందాక బయటికి వెళ్లే ముందు కూడా ఇలానే నవ్వారు అని అంది లిఖిత. ఓ అదా, అది నేను ఊరికనే నవ్వలేదు అన్నాడు వశీకర్. మరి అని అంది లిఖిత తన పెద్ద పెద్ద కళ్ళను ఆడిస్తూ. చెబితే ఏమంటావు అన్నాడు వశీకర్. నేను మిమ్మల్ని ఏమంటానండి, ఏమీ అన్ను, చెప్పండి ఎందుకు నవ్వారు అని అడిగింది లిఖిత. ఇందాక డ్రెస్ మార్చుకున్నప్పుడు నన్నెందుకు వెనక్కి తిరగమన్నావు అని అడిగాడు వశీకర్. అదేంటండి అలా అడుగుతారు, మీ ఎదురుగా నేను డ్రెస్ని అలా ఎలా మార్చుకోనంది లిఖిత. హో అయితే నా ఎదురుగా నువ్వు బట్టలు మార్చుకోకూడదా? అలా అయితే ఇందాక వాష్రూమ్లో తమరు అరిచినప్పుడు లోపలికే వచ్చాను కదా, అప్పుడు తమరు ఏ పొజిషన్లో ఉన్నారో గుర్తు చేసుకో అని అన్నాడు వశీకర్. అప్పుడు తానున్న పరిస్థితిని గుర్తు చేసుకొని ఛీ పొండి అని అంటూ రెండు చేతులతో మొహాన్ని దాచేసుకుంది లిఖిత. ఓయ్ అంత సిగ్గైతే ఎలా, ఇంకా నీతో నేను అసలు విషయం చెప్పనే లేదు అని అన్నాడు వశీకర్. అసలు విషయమా, ఏంటది అని అడిగింది లిఖిత అయోమయంగా.
ఒకసారి అటు చూడు అన్నాడు వశీకర్. చూసింది లిఖిత. చేతులు పక్కకి తప్పించింది. ఏముంది అని అంది అక్కడ పరీక్షగా చూస్తూ. ఇందాక నువ్వు డ్రెస్ మార్చుకుంటున్నప్పుడు మన పొజిషన్ గుర్తు చేసుకో, అప్పుడు నీకే అర్థమవుతుందన్నాడు వశీకర్. ఆ సీన్ మళ్ళీ రిపీట్ చేసుకుంది లిఖిత మైండ్లో. వశీకర్ అద్దం వైపు తిరిగితే తను వెనక నుంచుని డ్రెస్ మార్చుకుంది. అంటే తను పూర్తిగా అద్దంలో వశీకర్కి కనిపించింది. ఇందాక వశీకర్ ఎందుకు నవ్వాడో అర్థమయ్యి సిగ్గుగా అక్కడి నుంచి లేవబోయింది లిఖిత. అది గమనించిన వశీకర్ లిఖిత చేతిని పట్టుకుని లాగాడు. ఆ ఫోర్స్కి ఒక్కసారిగా వెళ్ళి మంచంపై పడింది లిఖిత. నల్లని కలువలాగా ఉన్న ఆమె కళ్ళను చూస్తూ లిఖిత, నేను నీకు ఒక విషయం చెప్పాలన్నాడు వశీకర్. చెప్పండి అని అంది లిఖిత కళ్ళని చిన్నగా ఆర్పుతూ. ఆ విషయాన్ని ఎలా మొదలు పెట్టాలో అర్థం కాలేదు వశీకర్కి. చెప్పండి అన్నట్టుగా వశీకర్ వైపే చూసింది లిఖిత. ఎందుకో వశీకర్కి చెప్పే ధైర్యం చాలలేదు. దాంతో ఏం లేదులే అంటూ మాట దాటేశాడు వశీకర్. చెప్పండి పర్వాలేదు అంది లిఖిత. ఇప్పుడు కాదు, సందర్భం వచ్చినప్పుడు నేనే చెబుతానులే అని అన్నాడు వశీకర్. నేను మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను అని అంది లిఖిత. చెప్పు అన్నాడు వశీకర్. ఏ పరిస్థితుల నుండైనా సరే తప్పించుకోవడానికి మరో దారి ఏమీ లేక నన్ను చేసుకున్నారేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అది నిజమో కాదో నాకు తెలియదు. అలా అని మిమ్మల్ని అడగాలంటే నాకు ఎందుకో కొంచెం భయంగా ఉంది అని అంది లిఖిత. ఆమె మాటలకు చిన్నగా నవ్వుతూ నీకెందుకలా అనిపిస్తోంది అన్నాడు వశీకర్. మరేమీ లేదు, చదువు, డబ్బు, అందం, సమాజంలో పేరు ప్రతిష్టలు ఉన్న మీలాంటి వాళ్ళు ఏమీ లేని నన్ను చేసుకోవడానికి ఎందుకు సిద్ధపడ్డారో ఎంత ఆలోచించినా నాకు తట్టడం లేదు. అందుకే నాకు అలా అనిపిస్తోందంది లిఖిత తలదించుకొని. అయ్యో పిచ్చిలికి, అటువంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోవద్దు. వేద మంత్రాల మధ్య అగ్నిసాక్షిగా పెళ్లాడిన నా భార్యవి నువ్వు. ఎలా ఉన్నా సరే నాకు మహారాణివే అంతే. ఇది నేను నీ మెడలో మూడు ముళ్ళు వేసిన వెంటనే ఫిక్స్ అయిపోయాను. నువ్వు కూడా ఫిక్స్ అయిపో అని అన్నాడు వశీకర్ నవ్వుతూ. వశీకర్ మాటలు లిఖిత మనసులో ఆనందపు జల్లుని కురిపించాయి. లిఖితను దగ్గరకు తీసుకుని ఆమె నుదుటిపై ముద్దు పెట్టి వశీకర్ ఆమెనే చూస్తూ ఉన్నాడు. ఆ తొలి ముద్దుకి పులకరించింది లిఖిత ఒళ్ళు. వశీకర్ ముద్దు పెట్టేందుకు పెదాల దగ్గరకు వచ్చేసరికి టక్కున పక్కకి తప్పుకుంది లిఖిత. నిరాశగా ఆమె వైపే చూశాడు వశీకర్. చిన్నగా నాలికని బయటపెట్టి వెక్కిరించింది ఆమె. చిన్నబుచ్చుకున్నట్టుగా వశీకర్ మొహం పెట్టేసరికి వశీకర్ జుట్టులో చేతిని పెట్టి క్రాఫ్ట్ని చెప్పేసి అల్లరిగా నవ్వింది ఆమె. అదంతా గుర్తుకొచ్చి ఒక్కసారిగా లిఖితని వదిలిపెట్టాడు వశీకర్. ఆమె ఆలోచనలను దూరం చేయడానికి అన్నట్టుగా కళ్ళు గట్టిగా మూసుకున్నాడు వశీకర్. విస్తుపోయి వశీకర్ వైపే చూసింది లిఖిత. వశీకర్ ఇప్పుడు నార్మల్గా లేడు. ఏవో ఆలోచనలతో సతమతమవుతున్నాడు. అది గమనించింది లిఖిత. కానీ అడిగే ధైర్యం చేయలేకపోయింది. వశీకర్కి దూరం జరిగింది లిఖిత. వశీకర్కి తనకే తెలియకుండా ఆలోచనల వేగం పెరుగుతోంది. గుండె దడ అదుపు తప్పుతోంది. ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. అదుపు లేని ఆలోచనలకి కళ్ళెం వేయలేకపోతున్నాడు వశీకర్. అంత తీవ్రమైన పరిస్థితుల్లో కూడా అతనికి లిఖిత గుర్తుకొచ్చింది.
ఆమె వైపే చూశాడు వశీకర్. అయోమయంగా అతని వైపే చూస్తూ నిలబడింది లిఖిత. క్షమించు అన్న మాటలు నోరు దాటి బయటకి రాకముందే అలా మంచంపై వాలిపోయాడు వశీకర్. అతని పరిస్థితి చూసి మొదట భయపడింది లిఖిత. కానీ అంతలోనే తనని తాను సముదాయించుకొని వశీకర్ని సరిగ్గా మంచంపై పడుకోబెట్టి బెడ్షీట్ని కప్పి లైట్ ఆఫ్ చేసి తను సోఫాలో పడుకుంది లిఖిత. పడుకుంది అన్న మాటే గాని ఆమె మనసంతా ఆలోచనలు చుట్టుముట్టాయి. వీటితో సంబంధం లేకుండా ప్రజలందరినీ పలకరించడానికి వచ్చేశాడు మన సూర్య భగవానుడు. అప్పటికి ఎప్పుడో నిద్రలేచిన లిఖిత వశీకర్ ఇంకా నిద్ర లేవకపోవడంతో బాల్కనీలోకి వచ్చి ఆలోచనల సుడిగుండంలో చిక్కుకుని శూన్యపు చూపులు చూస్తూ నించుంది లిఖిత. సుమారు ఎనిమిది గంటల సమయంలో నిద్ర లేచాడు వశీకర్. చుట్టూ చూశాడు. ఎక్కడా లిఖిత లేదు. సైలెంట్గా మంచం దిగి బాల్కనీలోకి వెళ్ళాడు వశీకర్. వశీకర్ రాకను కూడా గుర్తించకుండా ఆలోచనల్లో మునిగిన లిఖితను చూసి, నువ్వు ఎంత ఎర్లీగా నిద్రలేచావు అనుకోలేదు అని అన్నాడు వశీకర్. ఆ మాటతో వెనక్కి తిరిగిన లిఖిత, నాకు ఉదయమే నిద్ర లేవడం అలవాటు, మీరింకా లేవకపోవడంతో మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని ఇలా బయటకొచ్చి నించున్నాను అంది లిఖిత చిరునవ్వుతో. రాత్రి జరిగింది ఏమాత్రం మనసులో పెట్టుకోకుండా చిరునవ్వుతో మాట్లాడుతున్న లిఖితను చూసి సారీ అన్నాడు వశీకర్. దేనికని అడిగింది లిఖిత. రాత్రి నిన్ను డిసప్పాయింట్ చేశాను కదూ, అందుకే అన్నాడు వశీకర్. ఆ మాటకి ఆమె చిన్నగా నవ్వి, అలాంటిదేమీ లేదు, అనవసర విషయాల్ని మనసులో పెట్టుకొని మీరు బాధపడొద్దు, మీరు కొంచెం ఫ్రెష్ అయితే మనం ఇంకా ఇంటికి వెళ్దాం అని అంది లిఖిత. ఎందుకో తెలియదు వశీకర్కి గిల్టీగా అనిపించింది. మౌనంగా వాష్రూంలోకి వెళ్ళి కాస్త ఫ్రెష్ అయి వచ్చాడు వశీకర్. కాఫీ ఆర్డర్ చెప్పనా అని అడిగాడు వశీకర్. ఎందుకు, ఇంటికి వెళ్తున్నాం కదా, ఇంట్లో తాగొచ్చులేండి అని అంది లిఖిత. ఇంట్లోనా అని అంటూ అయోమయంగా ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ ఆగిపోయాడు వశీకర్. వశీకర్ ఎందుకలా అన్నాడో అర్థం కాలేదు లిఖితకు. సరే నడు అని అంటూ బయటకి వచ్చి కార్ స్టార్ట్ చేశాడు వశీకర్. ఇంటి ఆవరణలోకి రాగానే లిఖిత టెన్షన్ పడడం గమనించిన వశీకర్, ఎందుకంత టెన్షన్ పడుతున్నావని అడిగాడు. లేదు, రాత్రి మనం ఇంటికి రాలేదు కదా, అత్తయ్య వాళ్ళు ఏమంటారు అని కాస్త భయంగా ఉంది అని అంది లిఖిత. ఆ మాటకి పెద్దగా నవ్వాడు వశీకర్. ఎందుకు నవ్వుతున్నారు అడిగింది లిఖిత. ఇంట్లోకి వెళ్తే నీకే తెలుస్తుందిగా, నడు అన్నాడు వశీకర్. అయోమయంగా వశీకర్ని చూస్తూ ఇంట్లోకి నడిచింది లిఖిత. ఇంట్లో ఎవరూ లేరు. పనివాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. పూజ గదిలో నుంచి మంత్రాలు వినిపిస్తున్నాయి. మిగిలిన వాళ్ళు ఎవరూ కనిపించకపోవడంతో ఇంత ఉదయమే అందరూ ఎక్కడికి వెళ్ళారని మనసులో అనుకుంది లిఖిత. వశీకర్కి ఇదంతా అలవాటే కాబట్టి ఏమీ పట్టించుకోకుండా తన గదిలోకి వెళ్ళిపోయాడు.
హోటల్ రూమ్లో వశీకర్ కాఫీ తాగుదామా అని అడగటం ఆమెకి గుర్తుకొచ్చి కాఫీ చేద్దామని కిచెన్లోకి వెళ్ళింది లిఖిత. వెంటనే హెడ్ కుక్ తివారీ బయటికి వచ్చి, ఓయ్ హలో, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం కావాలి అని అడిగాడు తివారీ. ఎటువంటి సంబోధన కూడా లేకుండా కాఫీ అని అంది లిఖిత బెరుగ్గా. ఎప్పుడు పడితే అప్పుడు కాఫీ కావాలి అంటే సమయానికి పాలు ఉండాలి కదా అని అన్నాడు తివారీ. ఆ మాటకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు లిఖితకు. చివరికి ధైర్యం చేసి కాఫీ నాకు కాదు వారికి అని అంది లిఖిత. ఇదొక వంక అని తనలో తానే గొనుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయాడు తివారీ. కాఫీ ఇస్తాను అన్నట్టా ఇవ్వనన్నట్టా, అసలు అక్కడ ఉండాలో లేదో అర్థం కాలేదు లిఖితకు. ఒక ఐదు నిమిషాల తర్వాత ధైర్యం చేసి లోపలికి వెళ్ళబోయింది లిఖిత. కిచెన్ గుమ్మంలోని లిఖితకు అడ్డు వస్తూ, ఇలా ఎవరు పడితే వాళ్ళు కిచెన్లోకి వస్తే పెద్దమ్మగారికి అస్సలు నచ్చదు అంటూ లిఖిత చేతిలో కాఫీ కప్పును పెట్టి లోపలికి వెళ్ళిపోయాడు తివారీ. అతని ప్రవర్తన, మాట తీరు కొత్తగా అనిపించింది లిఖితకు. కానీ చేసేదేమీ లేక కాఫీ కప్పు తీసుకొని పైన ఉన్న తన రూమ్కి వచ్చింది లిఖిత. అప్పటికే స్నానం ముగించి రెడీ అవుతున్నాడు వశీకర్. ఇదిగోండి కాఫీ అంటూ కాఫీ కప్పు చేతికిచ్చింది లిఖిత. అబ్బో, ఈ సమయంలో కాఫీ నా ఆశ్చర్యంగా ఉంది అంటూ కాఫీ కాస్త తాగి కప్పు పక్కన పెట్టేశాడు వశీకర్. ఆ కప్పు తీస్తూ కాఫీ కాఫీ అని ఇంతలాగా అడిగి ఇప్పుడు సగం కాఫీ వదిలేశారా అని అంది లిఖిత. కాఫీ వదిలేసింది ఎక్కువయ్యి కాదు అని అన్నాడు వశీకర్. మరి దేనికి అడిగింది లిఖిత. నీకోసమే అని అంటూ లిఖిత తలపై చిన్నగా తట్టాడు వశీకర్. చిన్నగా నాలుక కరుచుకొని ఈ విషయం నా బుర్రకు ఎందుకబ్బా తట్టలేదు అని అనుకుంటూ ఆ కాఫీని తాగేసింది లిఖిత. సరే నేను ఆఫీస్కి బయలుదేరుతాను అన్నాడు వశీకర్ లిఖితతో చిన్నగా నవ్వుతూ. మరి మధ్యాహ్నం భోజనానికి వచ్చేస్తారా అడిగింది లిఖిత. ఆహా, నేను రాను, నువ్వే క్యారేజీ కట్టి దాన్ని ఒక బుట్టలో పెట్టి దాని పక్కనే ఒక మంచినీళ్ళ బాటిల్, ఒక నాప్కిన్ వేసి తీసుకురా అన్నాడు వశీకర్. సరేనండి అంది లిఖిత. ఓయ్, నేనేదో సరదాగా అన్నాను, నిజంగానే తీసుకొస్తావా ఏంటి? నేను వెళ్ళేది ఆఫీస్కి, అంతేగాని స్కూల్కి వెళ్ళి యూకేజీ చదువుకునే పిల్లవాడిని కాదన్నాడు వశీకర్. అదేంటండి అలా అంటారు, మరి మీరు భోజనం చేయరా అంది లిఖిత. ఇంటి నుండి క్యారియర్ రావడం ఎప్పుడూ లేదు, ఇప్పుడు కొత్తగా ఇంటి నుండి క్యారియర్ వస్తే నా వెనకాల సెటైర్లు మొదలవుతాయి. అవన్నీ అవసరమా చెప్పు, ఎప్పట్లాగా నేను బయట భోజనమే చేస్తాను, నువ్వు నా భోజనం గురించి వర్రీ అవ్వకు అన్నాడు వశీకర్. అలాగే అన్నట్టు చిన్నగా తలూపింది లిఖిత. బాయ్ అంటూ ఆఫీస్కి బయలుదేరాడు వశీకర్. వశీకర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత లిఖిత ఫ్రెష్ అయ్యింది. తర్వాత ఏం చేయాలో ఆమెకు అర్థం కాలేదు. చాలా ఒంటరితనంగా ఫీల్ అయ్యింది లిఖిత. ఎక్కడికి వెళ్తే ఎవరు ఏమంటారోనన్న భయం లిఖితను పూర్తిగా ఆక్రమించింది. చాలాసేపటి వరకు తను గదిలోనే కూర్చున్న ఇంకా లిఖితకు విసుగు అనిపించి నిదానంగా లేచి ఆ గది కిటికీల నుండి బయటకు తొంగి చూస్తూ ఉంది లిఖిత. పచ్చగా చుట్టూ కనిపిస్తున్న లాన్ వైపు చూడగానే చాలా ప్రశాంతంగా అనిపించింది ఆమెకు. అలా ఇక్కడ ఉండడం కంటే అక్కడికి వెళ్ళి కాసేపు అలా కిందకి వెళ్ళడమే బెటర్ అనుకొని మనసులో అనుకుంటూ చిన్నగా గది నుండి బయటకు వచ్చి లాన్లోకి వెళ్ళింది లిఖిత. అక్కడున్న మొక్కలన్నిటి వైపు చూస్తూ ఒక్క రోజులో తన జీవితం ఎంతలా మారిపోయిందో అని తలుచుకుంటూ ఉన్న లిఖిత, ఏంటమ్మా ఇక్కడేం చేస్తున్నావు అన్న గొంతు విని ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది లిఖిత. పరంధామయ్య వీల్ చైర్ సహాయంతో అక్కడికి వచ్చిన పరంధామయ్య లిఖిత వైపే చూస్తూ, ఒంటరిగా ఇక్కడేం చేస్తున్నావమ్మా అని అడిగాడు పరంధామయ్య. ఏమీ చేయడం లేదు తాతయ్యగా అని అనబోతూ ఆగి అచ్చాయమ్మ మాటలు గుర్తుకొచ్చి మాటను పూర్తి చేయకుండానే ఆగిపోయింది లిఖిత. అది గమనించిన పరంధామయ్య, చూడమ్మా లిఖిత, వశీకర్కి నేను తాతయ్యనవుతాను కాబట్టి నీకు కూడా తాతయ్యనే అవుతాను. కాబట్టి నువ్వు నిర్మోహమాటంగా నన్ను తాతయ్య అని పిలవచ్చు, అర్థమైందా అన్నాడు పరంధామయ్య. ఆ ఇంట్లో వశీకర్ తర్వాత కాస్తంత ఆప్యాయంగా మాట్లాడిన మొదటి వ్యక్తి పరంధామయ్యే అవటంతో లిఖిత మనసు కాస్త ప్రశాంతంగా మారింది. చిన్నగా నవ్వుతూ అలాగే తాతయ్య గారు అని అంది లిఖిత. దాంతో పరంధామయ్య లిఖిత వైపే చూస్తూ అది చక్కగా అలా పిలవాలి అని అంటూ, ఇంతకీ ఇలా ఒంటరిగా ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు పరంధామయ్య. ఏమీ లేదు తాతయ్య గారు, నాకేం చేయాలో తెలియడం లేదు, అందుకే ఇలా అంటూ ఆగిపోయింది లిఖిత. అయ్యో, నువ్వంత ఖాళీగా ఉన్నావన్న విషయం నాకు తెలియదు, తెలిస్తే ఖచ్చితంగా నీ చేతి నిండా పని అప్పచెప్పేవాణ్ణే కదా అని అన్నాడు పరంధామయ్య నవ్వుతూ. ఆ మాటలకు లిఖిత కూడా చిన్నగా నవ్వుతూ, ఇప్పుడు మాత్రం ఏమేం తాతగారు చెప్పండి, చేసేస్తాను, ఏ పని చేయమంటారు అంది. పెద్దగా నాకు చేయాల్సిన పనులు ఏమీ లేవమ్మా, కాస్త టిఫిన్ చేసి పెట్టు, చక్కగా నేను తిని పెడతాను అన్నాడు పరంధామయ్య. నిమిషంలో చేసి తీసుకొస్తాను తాతయ్య గారు, ఏం టిఫిన్ చేయమంటారు అని అడిగింది లిఖిత. నీ ఇష్టం, నీకేది చేయాలనిపిస్తే అదే చెయ్యి. ఏ విషయానికి నువ్వు ఈ ఇంట్లో ఎవరి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఇంటికి నువ్వు గెస్టువి కాదు, ఈ ఇంట్లో మనిషివి, ఈ విషయం గుర్తుంచుకో అన్నాడు పరంధామయ్య. చిన్నగా తలూపింది లిఖిత. సరే, నేను కాసేపు భగవద్గీత చదువుకుంటాను, ఈలోపు చక్కగా వేడివేడి టిఫిన్ రెడీ చెయ్యి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పరంధామయ్య. వెళ్తున్న పరంధామయ్య వైపే చూస్తూ, పోనీలే తాతయ్య గారన్నా ఆప్యాయంగా మాట్లాడుతున్నారు నాతో, ఈ ఇంట్లో ఆ మాత్రం స్వాతంత్రం నాకు దొరికితే అంతే చాలని అనుకుంటూ పరంధామయ్య అడిగినట్లుగా టిఫిన్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది లిఖిత. ఓయమ్మో, ఎక్కడికి ఓ తెగ వచ్చేస్తున్నావు, ఇది వంటల గది, ఎవరు పడితే వాళ్ళు రావటానికి వీల్లేదు అని అంది కనకం. తివారికి హెల్పర్ అండ్ వైఫ్ కూడా. వీళ్ళు ఇలా అడ్డు తగలడంతో ఏం చేయాలో అర్థం కాలేదు లిఖితకు. నువ్వు ఆగవే కనకం, ఇన్ని సంవత్సరాలు బట్టి మనం చేసే వంటలు పెద్ద ఆయనకు నచ్చడం లేదట, వచ్చి ఇంకా సరిగ్గా ఒక్కరోజన్నా కూడా గడవలేదు, ఈమె గారినే టిఫిన్ చేయమన్నాడు ఆ పెద్ద ఆయన.
ఆపడానికి వదలడానికి మధ్యలో మనమెవరం అన్నాడు తివారీ. మూతి ముప్పై వంకర్లు తిప్పుతూ లిఖితను పైనుంచి కింద వరకు చూస్తూ అక్కడి నుంచి పెరటి వైపు వెళ్ళిపోయింది కనకం. మనుషులు ఇలా కూడా ఉంటారా అని మనసులో అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది లిఖిత. కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కబోర్డ్ నుంచి తీసుకోవడానికి కబోర్డ్ డోర్ ఓపెన్ చేసింది లిఖిత. కానీ అక్కడ తనకు కావాల్సినవి ఏవీ లేవు. ఏం చేయాలో అర్థం కాలేదు లిఖితకు. కిచెన్ బయట ఉండి తనను గమనిస్తున్న కనకం దగ్గరికి వెళ్ళి వంట పదార్థాలు ఏమీ కనిపించడం లేదు, ఎక్కడున్నాయని అడిగింది లిఖిత. ఓ తెగ వంటలు చేసేస్తానని వచ్చావు కదమ్మా, చెయ్యి, మధ్యలో నన్ను అడగడం దేనికి అంటూ వయ్యారంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది కనకం. అయ్యో తాతయ్య గారికి టిఫిన్ చేస్తానని చెప్పాను కానీ ఇక్కడ చూస్తే ఏమీ లేవు కదా, ఇప్పుడు తాతయ్య గారికి ఏం చెయ్యాలి అని అంటూ మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి వెతకగా కొంచెం సేమ్యా మాత్రం కనిపించాయి. దాంతో ఒక ఆలోచన వచ్చినట్టుగా ఏదో చేయడం స్టార్ట్ చేసింది లిఖిత. కిచెన్ బయట నుండే లిఖిత చేసేదంతా కూడా గమనిస్తూ ఉన్నారు తివారీ, కనకం ఇద్దరూ కూడా. కథ ఇంకా ఉంది. మరి లిఖిత ఇప్పుడు ఏం చేస్తుంది? మరి లిఖిత చేసే వంటతో పరంధామయ్యను మెప్పించగలదా? తనతో పరంధామయ్య, వశీకరే మంచిగా మాట్లాడుతున్నారు. మిగిలిన వాళ్ళు తన మీద కోపంగా ఉన్నారు. మరి ఆ కోపాన్ని తనపైన ప్రేమగా లిఖిత మార్చుకోగలదా? అసలు వశీకర్ లిఖితను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.